అమరావతి నుంచి రాజధానిని మరి పరిపాలనా రాజధానిని మారుస్తానని చెప్పి చాలామంది చాలా రకాలుగా మాట్లాడారు. సరే, అక్కడికి నేను వచ్చేస్తున్నానని చెప్పి ఆయన ఐదు వందల కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుని అంతా దుకాణం సర్దడానికి రెడీ అయ్యారు. బహుశా ఆ ఉత్తరాంధ్రలో సభ యువగళం అంత విజయవంతం అవటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వస్తారేమో అన్న భయం కూడా కావచ్చు. ఆ భయంతోనే బాబు రాకుండా చూడండి అని చెప్పి అంతమంది వెళ్ళినట్టుగా కూడా అనిపిస్తుంది. కొందరు అన్నారు కూడా. అది అమరావతి పరిరక్షణ సమితి తరపున తిరుపతిరావు గారు, శ్రీనివాస్ రైతుల తరపున మరి వాళ్ళు వేసిన కేసు అలా వాయిదాలు పడతాను. మరి నిన్న మరి ప్రభుత్వ ప్రభుత్వం తరపున మహేశ్వర్ రెడ్డి, చింతల సుమన్ రెడ్డి వారి వారి వాదనలు వినిపిస్తూ, అసలు మీరు వినటానికి వీల్లేదండి, ఇది ఇది ఓన్లీ ధర్మాసనం, చీఫ్ జస్టిస్ గారు ధర్మాసనం వినాలి అని చెప్పి వాళ్ళు అదే పనిగా గోల్ చేస్తూ ఉంటారు. మరి నిన్న న్యాయమూర్తి గారు సరే అయితే మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి నేను స్టేటస్ కో ఇస్తా, మీరు మీ ఆఫీసుల్ని మార్చడానికి వీల్లేదు, ఏది ధర్మాసనం చీఫ్ జస్టిస్ గారి ధర్మాసనం తేల్చే వరకు మీరు స్టేటస్ కో మెయింటైన్ చేస్తాను అని నేను ఆర్డర్ ఇస్తాను అని అంటే, దానికి కూడా మేము ముఖ్యమంత్రి గారి అనుమతి తీసుకోవాలి, అనగా ప్రభుత్వ అనుమతి తీసుకోవాలి. ఆఫీసులన్నీ మార్చాలంటే ఈ ఫర్నిచర్లు ఇవన్నీ చాలా కొనాలంటే చాలా టైం పడుతుంది, అయినా మీకెందుకు, మేము ఎంత ఖర్చు పెట్టుకుంటే మీకెందుకు అని అంటాం. మరి దానికి న్యాయవాది, సీనియర్ న్యాయవాది ఉన్న మురళీధర్రావు గారు తీవ్రమైన అభ్యంతరం చెప్పారు. అరే పబ్లిక్ సొమ్ము ఇది, పబ్లిక్ సొమ్ము అన్యాయంగా వృధా కావడానికి వీల్లేదు. సెక్రటేరియట్ కన్నా ఎక్కువ స్పేస్, ఇప్పుడున్న సెక్రటేరియట్ కన్నా ఎక్కువ స్పేస్ మీరు విశాఖపట్నంలో తీసుకుని ఫర్నిచర్ పెడతాము క్యాంప్ ఆఫీస్ కోసమే, మరి ఎంత ఖర్చు పెడుతున్నాము అంటే అది సమంజసం కాదు అని తమ వాదనలో వినిపించటం. సరే, ప్రభుత్వం దీనికి ఒప్పుకుంటుందా లేదా, ఒప్పుకోకపోతే మరి ఈయనే బహుశా ఇదే న్యాయస్థానంలో బహుశా ఆర్గ్యుమెంట్లు ఉండొచ్చు. అది ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల పదిహేను నిమిషాలకి వస్తుంది. ఆ తర్వాత మనకి ఇక్కడే ఇంటరీమ్ స్టే ఇచ్చి మరి త్రీ మెంబర్ బెంచ్కి పంపిస్తారా? అసలు ఏమవుతుంది ఈ రాజధాని క్యాంప్ ఆఫీస్ పేరుతో మరి ఈ రాజధాని ప్రహసనం ఎందాక వస్తుంది అనేది బహుశా ఒక గంట గంటన్నరలో మనకి క్లారిటీ వస్తుంది. వేచి చూద్దాం. మరొకసారి ఈ సభని ఇంతగా విజయవంతం చేసిన ప్రజలకు, మరి యువగళం ప్రారంభించిన దాన్ని ప్రజాగళంగా ముగించిన లోకేష్ గారికి, పాల్గొన్న పెద్ద నాయకులకు అందరికీ మరి రాబోయే రోజుల్లో ఎటువంటి అరమరకలు లేకుండా కేవలం ప్రజల శ్రేయస్సే దృష్టిలో పెట్టుకుని త్వరగా ఒక నెల రోజుల్లోగా మరి క్యాండిడేట్లన్నీ ఫైనలైజ్ చేసి ఈలోపే కథన రంగంలో దూకాలి అని చెప్పి ఆశిస్తూ ఓకే, సెలవు.